తన ఐదేళ్ల పాలనలో అభివృద్ధిని అధపాతాళానికి తొక్కిపడేసిన సీఎం జగన్ అప్పుల వేటలో మాత్రం కొత్త రికార్డులనే సృష్టించారు. ఎన్నికల ముంగిట్లో భారీ అప్పుల పందేరానికి తెరతీశారు. ఎన్నికల కోడ్ ఉండగా హడావిడిగా కేంద్రం నుంచి అప్పుల సమీకరణకు అనుమతులను తీసుకుంది ఏపీ సర్కారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వమూ కీలక నిర్ణయాలు తీసుకోకూడదు. అలాంటిది ఏప్రిల్, మే నెలలతో పాటు జూన్ నాలుగు వరకు ఏకంగా ఇరవై వేల కోట్ల రూపాయల బహిరంగ రుణం తీసుకునేందుకు సిద్దమైంది. ఇంత అప్పు కావాలంటూ రిజర్వు బ్యాంకుకు ఈ పాటికే వర్తమానం పంపింది. ఏడాది మొత్తానికి తీసుకోవాల్సిన అప్పుల్లో మూడో వంతు అప్పు మొదటి రెండు నెలల్లోనే తీసుకుని కొత్త ప్రభుత్వం నెత్తిన శఠగోపం పెడుతోంది వైసీపీ సర్కారు. ఎన్నికలు పూర్తయి ఫలితాలు వెలువడే వరకు అధికారంలోకి ఎవరు వస్తారో తెలియదు. అయినా ఏప్రిల్, మే నెలల్లోనే ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకోవాలని నిర్ణయం తీసుకోవడం వివాదమవుతోంది. ప్రభుత్వ పథకాలను ఎన్నికల కోడ్ వచ్చేలోపే ప్రభుత్వం అమలు చేయాలి. ఆలోపు బటన్ నొక్కి పథకాలు అమలు చేసినట్టు చూపినా అనేక మందికి ఆ మొత్తాలు ఇంకా అందలేదు. ఏప్రిల్ నెలాఖరు వరకు ఈ డబ్బులు అందజేసేలా అధికార పార్టీ ప్రణాళిక రూపొందించుకున్నట్టు తెలుస్తోంది. ఈ రుణాల్లో కొంత మొత్తం లబ్ధిదారులకు చేరవేసి పరోక్షంగా ఎన్నికల్లో లబ్ధి పొందేలా వ్యూహం రూపొందించినట్టు కనిపిస్తోంది. దీంతో పాటు అధికార పార్టీ అనుయాయులకు బిల్లులు చెల్లించి ఆ సొమ్మును ఎన్నికల్లో ప్రవహింపజేసే వ్యూహము అమలు చేయబోతున్నారని విమర్శలున్నాయి. కేంద్ర ఆర్థిక శాఖ రుణాలకు అనుమతులు ఇచ్చినా ఎన్నికల నేపథ్యంలో ఒకేసారి ఇరవై వేల కోట్ల రూపాయలకు రుణం అనుమతించకుండా నెలవారీ పరిమితులు విధించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గుత్తేదారులకు, వివిధ పథకాల లబ్ధిదారులకు ఎన్నికల్లోపే పేమెంట్స్ చెల్లించి రాజకీయంగా ఎన్నికల్లో లబ్ధి పొందాలని జగన్ ప్లాన్ చేశారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.